హలో అండి, నమస్తే. Welcome back to my channel. మేమైతే తోటలోకి వెళ్ళి ఈ ఊరగాయ మామిడికాయలు కోసుకొచ్చామండి. ఈ మామిడికాయలతో ఆవకాయ ఊరగాయ పెట్టాలనుకుంటున్నాము. ఆ ప్రాసెస్ అది మీరు కూడా చూసేయండి. మా ఆయనకి ఈ ఆవకాయ అంటే చాలా ఇష్టం అండి. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సో ఈసారి సమ్మర్ వెకేషన్కి మేము మా హోమ్ టౌన్కి వచ్చాము. అండ్ తోటలో కాయలు కూడా దొరకడంతో మా అమ్మనైతే ఈ ఆవకాయ పెట్టమని అడిగాము. జస్ట్ ఆ ముక్కలు మాత్రం కట్ చేసి ఇవ్వండి, మిగిలిన ప్రాసెస్ నేను చేస్తానన్నది. సో ఆ ముక్కలైతే మా ఆయన చకచకా కట్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే మనం ఈ కాయల్ని కడిగి శుభ్రంగా ఎండపెట్టుకోవాలండి. అంటే ఆ కాయలకు అస్సలు తడి తగలకూడదు. ఈ ఊరగాయ అంటే మనం వన్ ఇయర్ అలా పెట్టుకుంటాం కదా, కాబట్టి తడి తగిలితే ఈజీగా పాడైపోతుందని ప్రతిదీ ఎండపెట్టి తరువాతనే మనం యూజ్ చేస్తాము. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నీట్గా చెయ్యాలి అని చేతులు కడుక్కొని వచ్చి మరీ ఇవి కట్ చేయకూడదు. మన చెయ్యి కంప్లీట్గా డ్రై అయిపోవాలి. మీరు హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తరువాతనే ఈ పీసెస్ కూడా కట్ చేయాలి. అంటే మన చేతికి ఉన్న తడి కూడా తగలకూడదు. ఎంత డ్రైగా చేస్తామో అన్ని రోజులు మనకి నిలవ ఉంటుంది. ఏదో కాయలు కొనుక్కొని అండ్ ముక్కలు వాళ్ళ దగ్గర కొట్టించుకొని చేయడం అది ఒక డిఫరెన్స్ ప్రాసెస్ అండి. ఈ కాయలైతే మా చేతులతో మేమే కోసాము కాబట్టి మా చేతులతో మేమే కోసిన కాయల్ని కట్ చేస్తుంటే మా ఆయన ఫేస్ అయితే వెలిగిపోతుంది. ఇక ఆవకాయ పెట్టాలని డిసైడ్ అయ్యాక మా అమ్మ ఆల్రెడీ ఆవాలు, మెంతులు అన్నీ ఒకసారి డ్రై చేశారండి సన్లైట్కి. ఈ సమ్మర్కి అయితే వన్ డే సరిపోతుంది కదా, ఈజీగా ఎండిపోతాయి. అది అయిపోగానే ఈ ఆవాలని మిక్సీలో పిండి చేసుకున్నారు. అండ్ ఈ మెంతుల్ని కూడా పౌడర్ చేశారు. మేమైతే ఈ మామిడికాయలకి ఆవాలు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాము, మెంతులు అయితే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. వాటిని సన్లైట్కి బాగా డ్రై చేసి తరువాత పౌడర్ చేసాము. అంటే ఏదైనా తడి ఉన్నా కానీ అందులోంచి వెళ్ళిపోతుంది. అండ్ మిక్స్ చేసేటప్పుడు కారపొడి, ఆవాల పొడి, మెంతి పొడి, సాల్ట్, ఇంగువ ఇవన్నీ కలిపి వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకున్నామండి. ఆ ఆ ఆయిల్ని అందులో పోసి బాగా కలిపాము. అండ్ ఆ మిగిలిన ఆయిల్ని కూడా కాస్త ఈ ముక్కల పైన పోసి బాగా ముక్కలకి పట్టించాలి. కాసేపు ఆ ముక్కల్ని అయితే బాగా కలపాలండి. అలా కలిపితేనే ప్రతి ముక్కకి ఆయిల్ పడుతుంది. ఏదో పై పైన పోసేసి అలా అనేస్తే సరిపోదు. కంపల్సరీ స్లోగా మనం ఆ ఆయిల్ని ముక్కలకి పట్టేటట్లు చూడాలి. అండ్ ఆ ముక్కల్లో మనమైతే తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. ఇక ఇదంతా అయిపోయాక ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదా పొళ్ళన్నీ, ఆ మిశ్రమాన్ని ఈ ముక్కల్లో వేసి బాగా కలపాలి. సో మాకైతే అస్సలు అలవాటు లేదు కదా. మా అమ్మగారు చూసారా, హ్యాండ్కి ఏమీ వేసుకోలేదు గ్లౌస్ అది. మా అమ్మకైతే అలవాటు కాబట్టి తనేమీ వేసుకోలేదు. మా ఆయన చెయ్యి ఎక్కడ మంట పుడుతుందో అనేసి తను గ్లౌజ్ వేసుకొని మా మదర్కి హెల్ప్ చేస్తున్నాడు. ఈ పేస్ట్లోనే ఉప్పు కూడా వేసుకున్నామండి. అంటే రాళ్ళ ఉప్పుని ఒక half day or one day కొంచెం ఎండకు పెట్టామంటే ఆ రాళ్ళ ఉప్పులో ఉన్న తడినంతా ఎండ పీల్చుకునేస్తుంది. ఆ తరువాత ఆ రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టి కొంచెం స్మూత్ చేయొచ్చు. అది చేశాక ఆ మిశ్రమాన్ని ముక్కలకి బాగా పట్టించేలాగా కలిపేయాలి. అండ్ కలిపాక ఒక ప్లాస్టిక్ టబ్లోనే పెట్టుకోవాలండి. టబ్ కానీ ప్లాస్టిక్ కంటైనర్ కానీ, స్టీల్ యూజ్ చేశారంటే పనికిరాదు. మేమైతే ఇలా టబ్ తీసుకున్నాము. ఈ టబ్కే క్లాత్ కట్టేసి ఒక త్రీ డేస్ అలానే పెట్టాము, బాగా ఆయిల్ పట్టేంత వరకు. అండ్ మధ్య మధ్యలో కారం చూసామండి. మేము వేసిన కారం కొంచెం తక్కువైంది. మళ్ళీ కావాలంటే మనం మధ్యలో మిక్స్ చేసుకోవచ్చు కారం. ఇక అంతా రెడీ అనుకున్నాక మనం ఏ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలో అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక లాస్ట్లో ఉన్న ఆ ఊటతో రైస్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అమృతంలాగా ఉంటుందండి. కొత్త ఆవకాయ, అది అమ్మ చేతి ఆవకాయ. మా అమ్మగారు కలిపి ప్రతి ఒక్కరికి ముద్దలు పెట్టారు. ఎప్పుడో నా చిన్నతనంలో ఇలాగా టేస్ట్ చేశాను. తరువాత ప్రతి ఒక్కరం మేమైతే ఆ ముద్దల్ని చేతికి తీసుకున్నాము. చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చిన్నోడు తినడనుకున్నాం కానీ చూస్తున్నారా, సూపర్ సూపర్ అంటున్నాడు.